శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఒక మంచి కథను చెప్తున్నారు బాబావారు. అది ఏమిటనేది మన గురించి వచ్చే విషయాలు ముందు ముందు మాట్లాడుకుందాము. కథ ఏమిటంటే, పూర్వం ఒక రోజు రోజుల్లో ఋషి ఒక ముని ఉండేవారు. ఆ మునికి ముని భార్యాభర్త, అంటే ఆ మునికి భార్య ఉండేది. ఒక ఆశ్రమంలో ఉంటూ ఉండేవారు. అయితే వాళ్ళకి పిల్లలు లేరు. పిల్లలు లేకపోవడం వల్ల ఎంతో తపస్సు చేసి ఎంతో బాధపడు అనుభవిస్తూ ఉండేవారు. అయితే ఒకసారి ఆ ముని తపస్సు చేసుకుంటూ ఉండగా ఒక ఎలుక వచ్చింది. ఒక ఎలుక వచ్చి అతన్ని విసిగిస్తూ ఉంది. అతని చుట్టూ తిరగడం, అతన్ని డిస్టర్బ్ చేయడం, కాళ్ళ దగ్గర తిరగడం లాంటివి చేస్తూ ఉందన్నమాట. అతనికి కోపం వచ్చింది, పట్టరాని కోపం వచ్చింది. కానీ మూగ జంతువు, దానికి తెలియదనే ఉద్దేశంతో శాంతించాడు. మరలా అలాగే చేస్తుంది. ఏం చేయాలో తెలియక మునికి ఆ ఎలుకను ఒక అందమైన చిన్న పాపలాగా మార్చేశాడు. ఆ పాపని వాళ్ళు పెంచుకోవడం మొదలుపెట్టారు. కొన్ని రోజులు అయిన తర్వాత ఆ పాప ఏం చేసింది, యుక్త వయస్సుకి వస్తుంది. వివాహం చేయాలని నిర్ణయించుకుంటారు. అయితే సంబంధాలు ఎన్నో చూసినా ఆ పాపకి నచ్చవు. నచ్చకపోవడం వల్ల సరే నీకెవరు కావాలో నువ్వే నిర్ణయించుకో అని చెప్పని అంటే, సూర్యుడు కావాలి, చంద్రుడు కావాలి అని చెప్పి అందరినీ చూస్తుంది, అందరినీ పరిశీలిస్తుంది. సూర్యుడి దగ్గరికి వెళుతుంది. వెళ్తే అమ్మో సూర్యుడు చాలా ఎండగా ఉన్నాడు, వేడిగా ఉన్నాడు, నేను ఇతని దగ్గర ఉండలేను అంటుంది. చంద్రుడి దగ్గరికి వెళితే అమ్మో ఈ చంద్రుడు కొంచెం మాత్రమే వెలుగు ఉన్నాడు, మొత్తం చీకటి అయిపోయింది, ఇంత చీకట్లో నేను ఉండలేను. నక్షత్రాల దగ్గరికి వెళ్తుంది. నక్షత్రాలు పగలు కనిపించటం లేదు, నాకు కనపడకపోతే ఎలా నా భర్త అని చెప్పని అంటుంది. అలాగే కొండలు, పర్వతాలు, అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఒకదానికి మించి గొప్ప, ఒకదానికి మించి గొప్ప, ఎవరు గొప్పవాళ్ళు అని ఎత్తుక్కుంటూ వెళ్తుంది. చివరికి ఎవరు ఉండరు. మేఘాలు దగ్గరికి వెళ్తుంది. మేఘాల దగ్గరికి వెళితే ఈ మేఘాలు కూడా వర్షం పోయిన తర్వాత కదిలి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అవి బలవంత బలమైనవి ఏమీ కాదు. మేఘాలను కమ్మివేస్తుంది కొండలు, కొండల చాటును దాక్కుంటున్నాయి. అంటే కొండ ఇంకెంత బలమైనదో అని చెప్పి కొండ దగ్గరికి వెళ్ళి కొండని పెళ్లి చేసుకుంటానంటుంది. కొండ ఇంతకు ముందు తిరిగి చూసినవన్నిటినీ చూసి నాకన్నా గొప్పవాడు ఉన్నాడు, అతన్ని పెళ్లి చేసుకో నువ్వు అని అడుగుతుంది. నీకన్నా గొప్పవాడా, నిన్ను కదిపే గొప్పవాడా, నిన్ను కదపగలడా ఎవరు అని చెప్పని అడుగుతుంది. నాకు రంధ్రాలు పెట్టి నా కొండకి చిల్లులు పెట్టేసి ఉంటుంది ఎలుక, ఎలుక చాలా బలము, నాకే నాకే ఇలా చేసిందంటే ఇంకెంత బలం ఉంటుందో ఎలుకని అని చెప్పని అంటుంది. తను నిజమే కదా, ఎలుక కొండకే కన్నాలు పెట్టేసి కదిలించగలిగిందంటే ఎలుక ఇంకెంత గొప్పదో అని చెప్పి ఎలుకనే పెళ్లి చేసుకుంటానంటుంది. ఋషి నవ్వుతాడు చివరికి. ఏంటి అంటే నీ యొక్క సహజ రూపం ఎలికి కాబట్టి నువ్వు ఎలికినే కోరుకున్నావు తిరిగి తిరిగి వచ్చి. నీకెంత గొప్పవాళ్ళు నచ్చలేదు, సూర్యుడు చంద్రులు ఆకాశ నక్షత్రాలు నచ్చలేదు, మేఘాలు నచ్చలేదు, కొండలు నచ్చలేదు, చివరికి మళ్ళీ ఎలుకలోకే వచ్చి ఎలుకనే ఇష్టపడుతున్నావు అని చెప్పని నవ్వుకుని ఎలుకతో వివాహం చేసి తనని మళ్ళీ ఎలుకలా మార్చేస్తాడు. అలాగే మనం కూడా ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎంత జరుగుతున్నా, ఏం జరుగుతున్నా మన నిజస్వరూపం అనేది మాత్రం మారదు, ఎవ్వరికీ మారదు. చాలా కష్టం అది మార్చుకోవాలంటే. బాబావారు చెప్పేది అదే, మార్పు తెచ్చుకోవాలి మనలో. అది సమయానుసారంగా నిదానంగా ఒకసారి కాకపోతే ఒకసారైనా మార్పు తెచ్చుకోవాలి. అహంకారం అనేది, నేను నా అనేది రాకూడదు. అది బయట వారి ముందైనా ఇంట్లో వారి ముందైనా సరే నా అనేది రాకూడదు. చివరికి ఆ ఎలుక ఏమైంది? ఎలుకనే కోరుకుని మళ్ళీ ఎలుక జీవితంలోనికి వెళ్ళిపోయింది. ఎంత తక్కువ స్థానం నుంచి వచ్చిందో అంత తక్కువ స్థానానికి వెళ్ళిపోయింది. అలాగే మన ప్రవర్తన, మన అహంకారము, మన యొక్క ద్వేషము, మన యొక్క ఈర్ష్య అనేవి కూడా మనల్ని అంత కిందకి దిగజారుస్తాయి. మనం ఎంత గొప్పగా బతికినా వీటన్నింటి ముందు ఓడిపోవాల్సి వస్తుంది. అందుకే వాటన్నింటినీ బాబావారు మనసులో ఉంచుకోకూడదు. హరిషడ్ వర్గాలు అంటారు. ఈర్ష్య, స్వార్థం, కోపం, ద్వేషం, రోషం ఇలాంటివన్నీ తీసేయాలి. శాంతంగా ఉండాలి, శాంతంగా మాట్లాడాలి. పరిస్థితులు ఎలా మారినా శాంతంగా ఆలోచిస్తే మంచి ఆలోచనలు, మంచి ఉపాయాలు, మంచి సలహాలు అనేవి వస్తాయి. ఆవేశంతో ఆలోచిస్తే ఉన్న సలహాలకి, సమస్యలకి సలహాలు రాకపోగా కొత్త సమస్యలు అనేవి వస్తాయి. అందుకే బాబావారు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. మిన్ను విరిగి మీద పడినా కూడా బాబావారు చలించరు. ఎంత ప్రశాంతంగా ఉండడం వల్ల ఆయన అన్నింటినీ, ఎంతమంది మనం ఇంట్లో నలుగురిని చూసుకుని చుట్టుపక్కల వాళ్ళని ఒక పది మందిని చూసి, మన బంధువర్గం ఒక యాభై మందిని చూసే మనము తట్టుకోలేకపోతాము. మనలో ఉన్న అన్ని రకాలు బయటకు వస్తాయి, అహంకార భావాలు. మనము ఒకరితో సరిగా ఉంటే ఒకరితో సరిగా ఉండము. అలాంటిది బాబావారు భగవంతుడే కావచ్చు, గురువే కావచ్చు, కానీ ఆయన ఎంత ఎన్ని కోట్ల మందిని ప్రేమిస్తున్నారు, ఎంతమందిని తన బిడ్డలుగా చూసుకుంటున్నారు, ఎంతమంది గురించి నిరంతరం ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఉంటే ఆయన చేయగలిగేవారా? అసలు మనం బాబావారంటేనే శాంత స్వభావం వచ్చేస్తుంది. ఆయన పేరు తలుచుకోగానే ఎవరికైనా సరే నిదానంగా మాట్లాడము, శాంతంగా ఉండడము, ఓపికగా ఉండడము లాంటివన్నీ బాబావారిని చూస్తే మనకు తెలుస్తాయి. అవే మనం అలవాటు చేసుకోవాలి. అలాంటి మార్పే మనం తెచ్చుకోవాలి. నీ నిజస్థితిని మార్చుకో, నీ బుద్ధిని మార్చుకో అని బాబావారు మనకి ఈ వీడియోలో అదే చెప్తున్నారు. కాబట్టి సాయి బంధువులందరూ కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కోపం, ద్వేషం అనేవి తగ్గించుకుని శాంతంగా ఆలోచించుకుని అందరినీ సమానంగా ప్రేమిస్తూ, సమానంగా చూస్తూ, సమభావాన్ని, సమప్రేమను పంచుతూ, చేతనైన సహాయం చేస్తూ ఉండి బాబావారికి ఇష్టమైన వారుగా మారతారు, ముందంజలో ఉంటారు. మీ పైన బాబావారి దృష్టి అనేది ప్రత్యేకంగా ఉంటుంది ఇలా ఉంటే అని చెప్పి మన సాయి బంధువులందరికీ తెలియజేసుకుంటూ బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.